అందరికీ నమస్తే, నేను మీ రత్నం. ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా భారతదేశ వ్యాప్తంగా చాలా వరకు అన్ని పార్టీల్లో కులగజ్జి అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఈ కులగజ్జి అనేది మనిషి తాను ఆడంబరత్వాన్ని కోల్పోయేలా చేస్తుంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, రాష్ట్ర నలుమూలల నుంచి అందరూ అవాక్కయ్యేటువంటి ఒక సెల్ఫీ వీడియో ఒకటి బయటకు వచ్చింది. అది ఒక హోంగార్డు తన సెల్ఫీ వీడియో బయట పెడుతూ మాదిగోడిగా పుట్టడమే నేను చేసిన తప్ప అంటూ ప్రశ్నిస్తూ ఉన్నటువంటి వైనం. ఆంధ్ర రాష్ట్రంలో ఒక నియోజకవర్గం, అది అవనిగడ్డ. ఆ అవనిగడ్డ సబ్ డివిజన్ పోలీస్ స్టేషన్లలో పనిచేసినటువంటి హోంగార్డు రాజేష్. ఈ రాజేష్ తను ఒక సెల్ఫీ వీడియో తీసుకుంటూ, వృత్తిలో నిజాయితీగా ఉండటం నేను చేసిన తప్ప, నన్ను కులం పేరు ఎత్తి దూషించి మాదిగోడ అనేటువంటి మాటలు మాట్లాడుతూ నన్ను ఎక్కడికక్కడ నీరు కార్చాలి అనేటువంటి వైనంతో కొంతమంది హోంగార్డులు మరియు రాజకీయ నాయకులు చేస్తున్నారని చెప్పేసి తన ఆవేదనను వ్యక్తం పుచ్చినటువంటి రాజేష్. ఈ రాజేష్ ఎందుకు ఈ విధంగా చేశాడు అని అంటే, ఈ అంతకుముందు అవనిగడ్డలో అతను డ్యూటీలో ఉన్నప్పుడు ఈ అవనిగడ్డకు సంబంధించినటువంటి కొన్ని అక్కడ క్రైములు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చెప్పుకుంటుంది కదా, కూటమి ప్రభుత్వం నీతిగా నిజాయితీగా పరిపాలన చేస్తున్నాము, ఇచ్చినటువంటి అన్ని హామీలు నెరవేరుస్తున్నామని చెప్తూ ఉన్నారు కదా. కానీ కొంత డొల్లతనం ఉంది. ఈ డొల్లతనం ఏంటనంటే, ఈ అవనిగడ్డ నియోజకవర్గంలో sand mining, liquor mining, granite mining, చట్కా మట్కా, గంజాయి ఇలా అనేకమైనవి విచ్చలవిడిగా జరుగుతూ ఉన్నాయి. ఈ జరుగుతూ ఉన్నటువంటి క్రమంలో కొన్ని కేసులు ఈ హోంగార్డుగా ఉన్నటువంటి ఈ రాజేష్ అనే అతను పట్టుకొని స్టేషన్కి తీసుకెళ్ళి వాళ్ళని లోపల పెడితే అక్కడ ఉన్న హెడ్ కానిస్టేబుల్, వీళ్ళు ఎమ్మెల్యే తాలూకు మనుషులు, నువ్వెవర్రా పట్టుకోవడానికి అని చెప్పేసి ఎస్ఐ దృష్టికి కూడా తెలియకుండా వాళ్ళని ఆ స్టేషన్ నుంచి విడిపించి పంపించడం అనేది జరిగింది. అంటే ఇక్కడ ఎవరికి కొమ్ము కాస్తా ఉన్నారు? అక్కడ హోంగార్డు ఒక అతను ఉన్నాడు. వాళ్ళు ఏ ఏం చెప్తే అక్కడ అదే రాజ్యం వాళ్ళది. అంటే ఏంటి, తెలుగుదేశం పార్టీ అంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఇప్పుడు అవనిగడ్డ నియోజకవర్గ ఎమ్మెల్యే వచ్చేసి మండలి బుద్ధప్రసాద్, తను చాలా సౌమ్యుడు, చాలా మంచివాడు కూడా. కానీ అతనికి తెలియకుండా జరుగుతూ ఉన్నటువంటి ఈ తతంగం అంతా ఎంత రచ్చ జరుగుతూ ఉందంటే నియోజకవర్గం మొత్తం కూడా ఎవరు కూడా నోరెత్తలేని పరిస్థితి.
ధైర్యం చేసి వేసుకున్న యూనిఫామ్కి విలువివ్వాలని తను కేసులు పట్టుకుంటే ఆ కేసులను నీరు కార్చి నువ్వెవర్రా పట్టుకోవటానికి ఎమ్మెల్యే తాలూకు వాళ్ళనని కులం పేరు ఎత్తి దూషిస్తున్నారే, సిగ్గు శరముందా మీకేమన్నా? నిజాయితీగా డ్యూటీ చేస్తున్నటువంటి హోంగార్డు, ఒక ఎస్ఐ చేయవలసిన పని ఒక హోంగార్డు చేస్తుంటే ఆ హోంగార్డును కూడా నీరు గార్చేటువంటి పనులు చేస్తున్నారంటే ఎంత నీతి మాలిన పనులు మీరు చేస్తున్నారనేది ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఇక వివరాల్లోకి వెళితే నేను మీకు జరిగిందంతా అతను సెల్ఫీ వీడియో మేబీ అందరూ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ చూసే ఉంటారు. ఇక నేను మీకు కొన్ని వివరాలు చెప్తాను. ఇప్పుడు ఇతను ఈ హోంగార్డు రాజేష్ అనే అతను మోపిదేవిలో చేస్తున్నాడు. మోపిదేవిలో ఒక ఎనిమిది తొమ్మిది నెలల నుంచి అక్కడ డ్యూటీ చేస్తున్నాడు. అక్కడ డ్యూటీ చేస్తుంటే అక్కడ మోపిదేవిలో ఇతనితో పాటు పనిచేస్తున్నటువంటి ఒక హోంగార్డు దుర్గారావు. ఈ దుర్గారావే పోలీస్ స్టేషన్ని రన్ చేస్తున్నాడు. అంటే అక్కడ ఉన్న ఎస్ఐని సైతం బెదిరించేంత స్థాయి ఆ హోంగార్డుకు ఉందంట. ఇదేంట్రా బాబు, ఎవరన్నా కానీ ఎస్ఐ హోంగార్డుని బెదిరిస్తారు కదా, హోంగార్డు ఎస్ఐని బెదిరించడం ఏంటనంటే అతను నాయుడు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాడు. అంటే మండలి బుద్ధప్రసాద్ నాయుడు, అక్కడ అధికారంలో ఉన్నది పవన్ కళ్యాణ్ నాయుడు, ఇక్కడ మేము నాయుళ్ళం, నువ్వెవరు, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో అని డైరెక్ట్గా ఎస్ఐనే బెదిరించే స్థాయి అంట అతన్ని. దానికి ఆధారాలు కూడా ఉన్నాయి, చెప్పాడు అతనే డైరెక్ట్ సెల్ఫీ వీడియోలో. ఎస్ఐ కూడా నోరెత్తలేని పరిస్థితి. అంటే ఒక హోంగార్డు అక్కడ లీడర్షిప్ చేస్తూ ఉన్నాడంటే ఏం చూసుకొని, అంటే వీళ్ళు ఏమని అనుకుంటున్నారంటే తెలుగుదేశం పార్టీ అంటే కమ్మవారిదని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే రెడ్ల వారిదని, ఇప్పుడు కొత్తగా పవన్ కళ్యాణ్ లైన్లోకి వచ్చాడు కాబట్టి మాదే, ఇంకా ఇక్కడి నుంచి నాయుళ్ళం మేము కూడా ఇక్కడి నుంచి చలామణి చేస్తాము అని మీరు సంకేతాలు పంపిస్తున్నారా జనాల్లోకి? వృత్తికి రాజకీయానికి లింకు కడతారేంట్రా సిగ్గు శరం లేని ఎదవల్లారా? ఇంకా ఈ కులగజ్జి పోదా మీకు? నిజాయితీగా పనిచేస్తున్నటువంటి ఉద్యోగిని గౌరవించండి. నువ్వు చేయలేని పని ఎదుటోడు చేస్తున్నప్పుడు అప్రిషియేట్ చేయండి. ఎందుకు ఈ విధంగా అతన్ని హింసిస్తున్నారు? రేషన్ మాఫియాని పట్టుకున్నాడు, శాండ్ మాఫియాని పట్టుకున్నాడు, పేకాట ఆడే వాళ్ళని పట్టుకున్నాడు. పేకాట ఆడే వాళ్ళని పట్టుకుని తీసుకొచ్చి ఐదు లక్షల రూపాయలు రికవరీ చేశాడు అతను. అంటే స్టూవర్టుపురం దొంగలు అక్కడ వైర్లు కటింగ్ చేసి వేసుకొని వెళ్ళిపోతే ఆ సొమ్ము మొత్తం రికవరీ చేసి ఐదు లక్షల రూపాయలు రికవరీ చేశాడు. ఇది ఎవరు చేయాల్సిన పని? ఒక ఎస్ఐ చేయాల్సిన పని. కానీ ఒక హోంగార్డు ఆ స్థానంలో ఉండి చేస్తున్నాడే, అప్రిషియేట్ చేయాలి కదా. అధికారులు ఏమయ్యారు? ఉన్నారు కదా. ఈమె వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్. ఏం జరుగుతూ ఉందండి మీ డిపార్ట్మెంట్లో? మీరు ఉన్నటువంటి శాఖలో కూడా మీరు జరుగుతున్నటువంటి తీరుతెన్నులు మొత్తం చూసుకోలేకపోతే ఎలా? నిన్న అనగా సెల్ఫీ సెల్ఫీ వీడియో తీసి మాట్లాడాడు అతను. నా కుటుంబానికి ఏదన్నా జరిగితే పలానా వాళ్ళు పలానా వాళ్ళు వీళ్ళ మీద ఖచ్చితంగా చర్య తీసుకోండి, డ్యూటీలో ఉండి నేను న్యాయం చేస్తుంటే నన్ను ఇంకా వెనక్కి లాగుతున్నారని చెప్పేసి మాట్లాడుతున్నాడు కదా. మీరేమి చర్యలు తీసుకుంటున్నారు వాళ్ళ మీద? కనీసం చేసే వృత్తికైనా కానీ మర్యాద ఇవ్వండి. అక్కడ ఇతనితో పాటు ఫోర్ నైంటీ శ్రీను అనే అతను, వీళ్ళిద్దరు కలిపి డొంకలో మందు తాగుతున్నటువంటి ఒక ముగ్గురిని తీసుకొచ్చేసి లాకప్లో పడేస్తే ఇడిపించారు. అక్కడ స్టూవర్ట్పురం దొంగలు వాళ్ళు చేస్తున్నటువంటి ఆ దొంగతనాలకు సంబంధించి సొమ్ము తీసుకొచ్చి రికవరీ చేసి అక్కడ పెడితే వాళ్ళని వదిలేశారు. పదిహేను రోజుల్లో మూడు వందల డెబ్బై ఐదు కేసులు పట్టుకున్నాడండి ఆ హోంగార్డు సతీష్. ఇరవై ఏడు లక్షల రూపాయలు రికవరీ చేశారు. అక్కడ ఉన్న తోటి పోలీసు వాళ్ళు, కానిస్టేబుల్ వాళ్ళు కూడా సాక్షులు ఉన్నారు దీనికి. అలాంటోడు నేను చచ్చిపోబోతున్నాను నా సెల్ఫీ వీడియో అని చెప్పేసి ఎందుకంటాడు? ఎంత బాధపడితే అనాలి. నైట్ డ్యూటీ చేస్తున్నప్పుడు ఎవరో యాభై వంద ఇస్తారండి నైట్ భోజనానికో టీకని వాటికని. వాటిని వీడియో తీసి అతన్ని బెదిరించి గ్రిప్పులో పెట్టుకొని మీకు కుటుంబాలకు కావలసినటువంటి మాంసాహారాలు, మీరు తాగటానికి మందు, ఇవన్నీ సప్లై చేయించుకుంటారా అతని చేత? పోలీసు వృత్తి చేస్తున్నారా లేకపోతే ఏం చేస్తున్నారు మీరు? అంటే మీ ఎమ్మెల్యే ఎవరైతే ఆ మండలి బుద్ధప్రసాద్ ఉన్నారో ఆయన మీకు తోడుగా ఉన్నాడా? మిమ్మల్ని దోచుకోమని చెప్తున్నాడా? అందరికీ తెలుసు నియోజకవర్గం మొత్తం మండలి బుద్ధప్రసాద్ చాలా సౌమ్యులు, చాలా మంచివారు కూడా. అలాంటి ఆయన పేరు అడ్డం పెట్టుకొని చేస్తున్నటువంటి దోపిడీ దొంగలు ఎవరు? ఆయన ఎవరో టీవీ ఫైవ్లో ఉన్నాడంట సుబ్బారావు. అతను రిపోర్టరు లేకపోతే స్టాఫరు ఎవరో తెలియదు, బ్యూరోనో. అతను అక్కడ రాజాబాబు అని ఉన్నాడు ఇంకొక అతను. ఆ రాజాబాబు, ఇతను, ఆ హెడ్ కానిస్టేబుల్ బాబు సుబ్బారావు, తర్వాత ఈ దుర్గారావు అనే అతను, వీళ్ళందరూ ఒక ఐదుగురు కలిసి అతన్ని హెరాస్ చేస్తున్నాడు అని చెప్పేసి నేను సెల్ఫీ వీడియో. దీని మీద చర్య తీసుకోండి. నిజాయితీగా పనిచేసేవాడిని బ్రతకనీయండి. మీరు ఎట్టగా నిజాయితీగా ఏడిచావరు, ఉండేవాడినన్నా కానీ బ్రతకనీయండి. వెంటనే లోకేష్ గారు కానివ్వండి, తర్వాత మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, సార్ మీరు సుపరిపాలన అందిస్తున్నారు, అందిస్తూ ఉన్నప్పుడు ఇలాంటి చండాలు ఉండకూడదు, అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. నిజాయితీగా పనిచేస్తున్నటువంటి ఆ హోంగార్డు రాజేష్ అతనికి, అతని కుటుంబానికి మీరు భరోసా కల్పించండి. ఎందుకంటే మీరు ఇలా చేయలేకపోతే రానున్న ముందు రోజుల్లో ఎవరైతే ఈ విధంగా వ్యతిరేకులు ఉన్నారో వాళ్ళందరూ ఓట్లు కూడా వేయడానికి సంకోచిస్తారు.
కానీ వృత్తికి రాజకీయాలకి కులగజి పెట్టొద్దు. చాలామంది అందరికీ చెప్తా ఉన్నాను, ఎందుకంటే ప్రతి ఒక్కరము పవిత్ర భారతదేశం, ఈ పవిత్ర భారతదేశంలో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని జాతులు అన్నీ ఒకటే. విభజించి పాలించాలి అనే తత్వాన్ని మీరిగిన అవలంబిస్తే రానున్న ముందు రోజుల్లో అంటే రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఒక్కొక్కళ్ళు చాలా దెబ్బతింటారు. నీతిగా నిజాయితీగా పనిచేస్తున్న ఆ రాజేష్కి న్యాయం చేయమని మా PM nine news తరఫున మీ అందరినీ కోరుకుంటూ ఉన్నాను. Thank you very much.